Hello yes friends, welcome to D N R Academy. A P P S C group two mains prepare అవుతున్న ఆస్పిరెంట్స్కి ఒక మంచి గుడ్ న్యూస్ అండి. ఈరోజు కమిషన్ ఒక వెబ్ నోట్ రూపంలో group two mains post పోన్ సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో వీడియోలో మనం అది కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇది ఏపీపీఎస్సి యొక్క మెయిన్ వెబ్సైట్. ఇక్కడ చూడొచ్చు మీరు నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ పోర్టల్ ఆప్షన్లో ఇక్కడ మీరు web note regarding postponement of group two services అని చెప్పి వాళ్ళు ఒక ఒక లింక్ అయితే ఇక్కడ షేర్ చేస్తున్నారు. సో ఆ లింక్ మనం క్లిక్ చేద్దాం. ఇది వాళ్ళు షేర్ చేసిన లింక్ ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసిన ఇక్కడ ఓపెన్ చేస్తున్నా. ఇది ఈరోజు ఏపీపీఎస్సి చూడండి, ఇక్కడ డేట్ జూలై థర్డ్ ఈరోజు. అది ఏపీపీఎస్సి ఈరోజు వెబ్ నోట్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. దానిలో ఏముందో చూద్దాం. Andhra Pradesh Public Service Commission Vijayawada, direct recruitment to the post of group two services అని చెప్పి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేసింది? గ్రూప్ టూ నోటిఫికేషన్ మనకి డిసెంబర్ సెవెంత్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వాళ్ళు రిలీజ్ చేసిన వెబ్ నోట్ ఏంటో మనం ఒకసారి చూద్దాం. It is hereby informed that the commission has postponed mains examination for the group two services. అంటే గ్రూప్ టూ మెయిన్స్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అది యాక్చువల్గా schedule to be held on ఈ మంత్ జూలై ట్వంటీ ఎయిత్న జరగాల్సినటువంటి గ్రూప్ టూ మెయిన్స్ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది due to administrative reasons. Administrative కారణాల వల్ల గ్రూప్ టూ మెయిన్స్ అనేది పోస్ట్ పోన్ చేస్తున్నాం. So the revised date of examination will be announced later. So వీళ్ళు మెయిన్స్ అయితే పోస్ట్ పోన్ చేశారు కానీ రివైజ్డ్ డేట్ అయితే వాళ్ళు అనౌన్స్ చేయలేదు, తర్వాత అనౌన్స్ చేస్తా అని చెప్పి చెప్పారు. అది సెక్రటరీ గారి యొక్క ఇన్ఫార్మ్తో ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. సో ఇది గ్రూప్ టూ మెయిన్స్ ఆస్పిరెంట్స్ ఎన్నో almost ninety thousand aspirants group two mains prepare అవుతున్న వాళ్ళందరూ కూడా చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. సో మేము ఆస్పిరెంట్స్ మేము ఇస్తున్నటువంటి రిక్వెస్ట్ అనుకోండి, సజెషన్ అనుకోండి, ఏంటంటే ఈ దొరికినటువంటి ఈ ఎక్స్ట్రా టైంని సో వీలైతే పోస్ట్ పోన్ ఎగ్జామ్ డేట్ అయితే అనౌన్స్ చేయలేదు, బట్ ఏంటంటే వన్ మంత్ అయితే ఉండదు, మినిమంలో మినిమం టూ మంత్స్ అయితే ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవుతుంది. సో ఆ టై ఆ పైన ఎక్స్ట్రా టైం ఏదైనా సరే మనకు benefit. So minimum sixty days టార్గెట్గా పెట్టుకొని మీరు ఏవైతే ఇంకా ల్యాగ్లో ఉన్నారో సబ్జెక్ట్స్, పాలిటీ కానివ్వండి, ఎకానమీ, ఎన్విరాన్మెంట్ సబ్జెక్ట్స్ కానివ్వండి, ఏపీ హిస్టరీ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఇట్లాంటి సబ్జెక్ట్స్ అన్ని కూడా బాగా రివిజన్ చేస్తూ మీరు ఏ సబ్జెక్ట్స్లో అయితే ల్యాగ్ ఉన్నారో వాటిని స్పెషల్ ఫోకస్ చేస్తూ ఈ యొక్క సిక్స్టీ డేస్ మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. మేము ఇంతకు ముందు వీడియోలో కూడా క్లియర్గా చెప్పాం, ఈ వీడియోలో కూడా మీకు క్లియర్గా చెప్తున్నాం. మళ్ళీ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వదు, ఇదే మీకు లాస్ట్ ఆప్షన్గా ప్రిపేర్ అనుకొని ప్రిపేర్ అవ్వండి. ఈ యొక్క ఈ సిక్స్టీ డేస్ టైంని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుని గ్రూప్ టూలో మీకు నచ్చిన సర్వీస్లో క్యాడర్లో సెటిల్ అవ్వడానికి ఇది మీ అందరికీ ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సో మేము మీకు పదే పదే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అని చెప్పి మీరు ప్రిపరేషన్ డిలే చేస్తే మళ్ళీ మీరే ఫైనల్గా సఫర్ అవుతూ ఉంటారు. మళ్ళీ ఎగ్జామ్ అనేది కమిషన్ పోస్ట్ పోన్ చేయదు. ఎందుకంటే ఎంతోమంది రికమెండేషన్స్, రిక్వెస్ట్స్ వెళ్తే కానీ కమిషన్ ఈ యొక్క డెసిషన్కి వచ్చిందంటే మళ్ళీ ఆ లెవెల్ వెళ్ళదు. సో మీరు అందరూ ఈ యొక్క టైం యూటిలైజ్ చేసుకోవడానికి కోరుతున్నాం. సో ఆస్పిరెంట్స్ అందరికీ one second all the best for group two mains అండి. మీ అందరూ కూడా మీరు కోరుకున్న సర్వీస్లో సెటిల్ అవ్వాలని మేము DNR అకాడమీ తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. So thank you all for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.